తిరుపతి జిల్లా నాయుడుపేటలోని దివంగత మహానేత, దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా నాయుడుపేట పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్ వైఎస్ఆర్ అంటూ నినాదాలు చేస్తూ ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని అన్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, 108 వంటి ఎన్నో పథకాలతో ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డికే దక్కిందన్నారు.
రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, పెన్షన్లు కావచ్చు, తండ్రిని మించి చేశారు. పేద ప్రజలే వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలి. విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, మరి ఉద్యోగ కల్పన కావచ్చు, అన్ని కార్యక్రమాలు చేశారు. అన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ 2024లో ఫీజు రీయింబర్స్మెంట్ ఏదో రాజశేఖర్ రెడ్డి గుర్తొస్తారు. అమ్మఒడి అంటే ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, రేపటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తిస్తే అమ్మఒడి అంటానే మీరు ఏ పేరు మార్చినా అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పథకం జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి అంటానే గుర్తొచ్చే పేరు జగన్మోహన్ రెడ్డి గారు. సచివాలయ వ్యవస్థ అంటేనే జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తారు. ఈ 15 మాసాల్లోనే 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 4,50,000 కోట్లు అప్పు చేస్తే దాన్ని ఈ రాష్ట్రాన్ని ఉగాండా చేస్తారు, ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారు, ఈ రాష్ట్రంలో ఖజానాన్ని ఖాళీ చేసి పేదవాడికి పంచి పెట్టేస్తారని జగన్మోహన్ రెడ్డి గారిని అరిసిన 108 అంటే రాజశేఖర రెడ్డి గారు.
గుండెలు చప్పుడు కూడా ఇప్పుడు పేద ప్రజల గుండెల్లో ఇళ్లలో కూడా ఆయన ఫోటోలు పెట్టుకొని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఘన నివాళులు కూడా అర్పిస్తున్నారు. ఆయన చేసిన పథకాలన్నీ కూడా అందరికీ తెలుసు. ఏ రోజైనా కూడా రైతు పక్షపాతి అయినా, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు అన్నింటికీ కూడా సంక్షేమ పథకాలను అందించి ఈ రోజు ఆయన బాటలోనే ఆయన తనయుడు పయనిస్తూ ఈ రోజు మన అందరం కలిసికట్టుగా కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా కూడా ముఖ్యమంత్రిని చేసుకునే బాధ్యత అందరికి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరం కూడా తీసుకుని గట్టిగా కూడా సంజీవన సారథ్యంలో.